మరొక 14 రోజుల్లో ఎన్నికలు ముగుస్తున్నాయి. సమీపిస్తున్న వేళ, ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ, ఇక నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలైనటువంటి ఓటర్ మహాశయులందరూ కూడా పరిస్థితులు నిశితంగా పరిశీలించాల్సిన బాధ్యత ఉంది. నాయకుల యొక్క ప్రకటనలు కానీ, వాస్తవ పరిస్థితులు కానీ, రాజకీయ పార్టీలు చెప్పే మాటలు కానీ కొద్దిగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజలారా, అప్రమత్తులై వ్యవహరించి మీ ఓటు హక్కును జాగ్రత్తగా వినియోగించాలని చెప్పి నా విజ్ఞప్తి. ఏమాత్రం మీరు పొరపాటు చేసినా కూడా 5 సంవత్సరాలు మీరు భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. చెడుకు ఓటేసినా, రౌడీలకు ఓటేసినా, అబద్ధాలు చెప్పే రాజకీయ పార్టీలకు ఓటేసినా అన్ని రకాలుగా నష్టపోయేది ప్రజలే. అందుకే మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను, ఈ 10 రోజులు కాస్త అప్రమత్తులై ఉండండి, ఆలోచించండి, న్యాయం వైపు ధర్మం వైపే నిలబడండి. ఈ సందర్భంలో నిన్నటి దినం ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించినారు వరదరాజిరెడ్డి గారు, వారి కుమారుడు కొండారెడ్డి గారు. వరదరాజిరెడ్డి నిర్వహించినాడని చెప్పడం కంటే వారి కుమారుడు కొండారెడ్డి నిర్వహించినాడని చెప్పడమే కరెక్టు. ఎందుకంటే ఈ ఎన్నికలు అభ్యర్థిగా ఉండబడింది వరదరాజిరెడ్డి గారు అయినప్పటికీ ఎన్నికల యొక్క ప్రక్రియను పూర్తిగా అన్ని బాధ్యతలు మోస్తూ ఉండేది కొండారెడ్డే. సహాయం చేయడం తప్పని చెప్పలే నేను. నాకు మా అన్న తిరుగుతాడు, బంగారెడ్డి తిరుగుతాడు, నా కూతురు తిరుగుతుంది, వరదరాజిరెడ్డి గారికి రాధమ్మ తిరుగుతుంది, కొండారెడ్డి గారు తిరుగుతారు, రాఘవరెడ్డి అన్న తిరుగుతాడు, తప్పులేదు. ప్రచారం చేయడము సహాయం చేయడం వేరు. కానీ కొండారెడ్డి సహాయకుడు కాదు. సంపూర్ణమైనటువంటి బాధ్యతలు స్వీకరించి తండ్రి పక్షాన తనయుడు అన్ని విషయాలను మోస్తా ఉన్నాడు. పేరుకు మాత్రమే వరదరాజిరెడ్డి గారు అభ్యర్థి, అనధికారికంగా అభ్యర్థి కొండారెడ్డి. నిన్న సమావేశం జరిపినారు, ఆత్మీయ సమావేశం. ఆ ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నటువంటి ఆర్యవైశ్యుల పక్షాన ఒక ఆర్యవైశ్య ప్రముఖుడు ప్రశ్నించిన ప్రశ్న, మీపై ఉండబడిన విమర్శలకు మీరు సమాధానం చెప్పాలా, మీపై ముద్రించిన కరపత్రాల్లోని అంశాలకు మీరు సమాధానం చెప్పాలని ప్రశ్నిస్తే, అందుకు బదులుగా కొండారెడ్డి గారు శివగణేష్ అనే ఆర్యవైశ్యుని పైన దాడి చేసిన మాట వాస్తవమేనని, అతను తప్పించుకొని తిరుగుతూ ఉంటే సహకరించకపోతే బలవంతంగా మేము సంతకాలు పెట్టించుకున్నామని, కొట్టలేదని, దౌర్జన్యం మాత్రమే చేసినామని ఏదో తప్పును అంగీకరిస్తూ కొంచెం బుకాయించే ప్రయత్నం. 1+1 ధమాకా, లక్షకు లక్ష సంవత్సరానికి. ఇది 2009లో పుట్టిన స్కీమ్. స్కీమ్ అనాలనో స్కామ్ అనాలనో, వాళ్ళు స్కీమ్ అన్నారు, అది తర్వాత 24-20కి వచ్చేదానికి స్కామ్ అయింది. 1+1 ధమాకా నేను కాదు తీసుకునేది, రాఘవరెడ్డి కుమారుడు రవి, మాకు సంబంధమే, బాకీలు కొన్ని కట్టినాము, ఇంకా కొన్ని కట్టాలా, అది అంగీకరించడమే. ఎస్ఎస్ మాల్లో అప్పులు తీసుకున్నారు, ఇబ్బందులు పడతారని అడిగిన ప్రశ్నకు వాస్తవమే, డబ్బులు మేము తీసుకున్నాము, అది నేనే బాధ్యుణ్ణి, నష్టాలు వచ్చినాయి, లాభాలు వచ్చినాయి, రకరకాలు చెప్పి కొంత సమయం కావాలా అన్నాడు. మాలపాటి సత్యానికి బాకీ అంటే 2 అపార్ట్మెంట్ రాపిచ్చినాము, 6 కోట్ల బాకీకి 1.80 రాపిచ్చినారు, 1,80,00,000, ఇంకా 4,20,00,000 బాకీ అంట. ఎప్పుడో 6 ఏళ్ళ కిందటనో 5 ఏళ్ళ కిందటనో ఎప్పుడు బాకీనో అది. వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్కి డబ్బులు లేవు కాబట్టి చేయించుకోలే, వాళ్ళ దగ్గర రిజిస్ట్రేషన్కి డబ్బులు ఉంటే వైట్ మనీ ఉంటే చేయించుకుంటే మేము చేయిస్తామని చెప్పినాము అని చెప్పి ఇట్లా వాళ్ళ బావకు సంబంధించిన బాకీలు, ఆయనకు సంబంధించిన బాకీలు, 1+1, ఎస్ఎస్ మాలు, శివగణేష్పై దాడి అన్నీ అంగీకరించినాడు. అంగీకరిస్తూ కొంత దాంట్లో బుకాయించే ప్రయత్నం చేసినాడు. కొంచెం సంతోషం కొండారెడ్డి, ఇక్కడికైనా నువ్వు అప్పులున్న మాట అంగీకరించిన మాట వాస్తవమే. అయితే ఆయన ఏమంటాడంటే, నేను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి బాకీ ఎగరగొట్టను, చెల్లించినా కొంత ఇంకా చెల్లిస్తా, ఎగరగొట్టను అని చెప్తున్నాడు. నువ్వు ఎగరగొడతావా ఎగరగొట్టవా అనేది పక్కన పెడితే 2009లో తీసుకునే బాకీలు 2024 వరకు కట్టకపోతే దాన్ని మన ప్రొద్దుటూరు భాషలో అయితే గాంధీ ఖాతా అంటారు. ఇప్పుడు నీతో బాధింపబడతా ఉండే వ్యక్తులు ఎవరైతే బాకీలు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా గాంధీ ఖాతాలేకి వేసుకున్నారు మీ బాకీని. మీరు ఇయ్యరని నిర్ధారణ చేసుకొని, కానీ మనిషి ఆశాజీవి కాబట్టి ఎప్పుడో ఒకసారన్నా ఇవ్వకుండా పోతాడా, ఎంతో కొంతన్నా ఇవ్వకుండా పోతాడా, వడ్డీ రాకపోయినా అసలు, అసలు కాకపోయినా అసల్లో కొంత రాకుండా పోతాదని చెప్పి ఆశాజీవులే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు సినియబ్బు రాజేశ్వరుడు అని ఉన్నాడు, మీ బావ బాకీ 6 కోట్లు 7 కోట్లు, ఆయన తిరగలే, ఏదో మేము న్యాయం చేస్తాములే పంచాయతీలని చెప్పినామని చెప్పి ఆ మాటకు నమ్మి పాపం ఆయన మీతో తిరుగుతున్నాడు. మరి ఎప్పుడు మీ బావ రామచంద్రారెడ్డి బాకీ అది చెప్పాలి కదా.
ఎర్రచంద్రాకు బాకీ కట్టినారా? లారీల సీనుకు బాకీ కట్టినారా? వద్ది బాలునికి బాకీ కట్టినారా? ఎన్ని బాకీలు ఇట్లా? బాకీలు చేయడం తప్పని నేను చెప్పడంలే. నేను బాకీలు చేస్తా, నువ్వు చేస్తావు, దానికి ఒక కాల పరిమితి ఉంది. 15 ఏళ్ళైనా బాకీలు తీర్చకపోతే నేను ఇంకా బాకీ తీరుస్తా, బతికి ఉంటే నేను తీర్చగలుగుతా న్యాయమైన మనుషులంటే ఎక్కడ న్యాయం ఇది? నిజంగా మీరు న్యాయమైన మనుషులైతే ఈ ఎలక్షన్స్లో మీరు 50 కోట్లు ఖర్చు పెడుతున్నారు. 50 కోట్లు, 2000 రూపాయల డబ్బు మీరు పంచుతారు ఓటుకు, 40 కోట్లు పంచుతారు, 45 కోట్లు, ఒక 5 కోట్లు 10 కోట్లు ఖర్చు పెడతారు, 50 కోట్లు ఖర్చు పెడుతున్నారు. మీకు ఎక్కడి నుంచి వస్తాయి 50 కోట్లు డబ్బులు? చందాలు ఇస్తే మీ నాయన ఉత్తముడు నీతిపరుడు అనుకోని మీరు అనుకుంటున్నారు, కాదు. మీ నాయన అందరినీ పీడిస్తున్నాడు కాబట్టి బట్టలంగడోళ్ళను చందా అడుగుతున్నారు, ప్రైవేటు బస్సులోలను చందాలు అడుగుతున్నారు, కాంట్రాక్టర్లను చందాలు అడుగుతున్నారు, బంధువులను, స్నేహితులను, వ్యాపారస్తులను, కాంట్రాక్టర్లను, గుడ్డలంగడోళ్ళను ఒకరేమిటి పీడిస్తున్నారు చందాలకు. మీ పీడింపు వలన మీకు 10 కోట్లు రావచ్చు, 10 కోట్లు రావచ్చు. రాఘవరెడ్డి అన్న కొడుకు 10 కోట్లు ఇవ్వచ్చు, పార్టీ ఓ 10 కోట్లు ఇవ్వచ్చు, 30. ఇంకా మిగతా 20 నీ ఆస్తులు అమ్మో తనఖా పెట్టు అప్పు తెస్తావు. మరి నువ్వు తనఖా పెట్టి తెచ్చిన డబ్బు, రాఘవరెడ్డి అన్న కొడుకు ఇచ్చిన డబ్బు కలిపితే 30 కోట్లు అవుతుంది. ఈ 30 కోట్ల రూపాయలు నువ్వు బాకీ పంచితే, అప్పులోళ్ళకి ఇవ్వగలిగితే, ఎలక్షన్స్లో నేను ఓడిపోయినా పర్వాలే, నాకు ఎలక్షన్స్ లేకపోయినా పర్వాలే, నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళు బాధపడకూడదు కాబట్టి వారు బాకీలు చెల్లిస్తా అని చెప్పి నువ్వు బాకీలు చెల్లించగలిగితే, మీ నాయన చెప్పినట్టు నేను నీతిపరుణ్ణి, నీతిపరునని మీ నాయన చెప్పినట్టు మీరు నీతిపరులే. ఊరందరికీ అప్పులుండి 15 సంవత్సరాలుగా మీరు అప్పులు కట్టకుండా అందరినీ బాధించి ఎలక్షన్ చేయడానికి మాత్రం మీరు 50 కోట్లు ఖర్చు పెడతామంటే మీ తండ్రి గారు చెప్పినట్టు మీరు ఎట్లా న్యాయమైన మనుషులు అవుతారు? తప్పు, న్యాయమైన మనుషులు కాదు. ఊర్లో అందరికీ బాకీలకు సంబంధించి ఇబ్బంది పెట్టింది ఆర్థిక లావాదేవీలే. రేపొద్దున కొండారెడ్డికి మీరు వరదరాజరెడ్డికి ఓటేస్తే 85 సంవత్సరాల వయసులో ఉండే వరదరాజరెడ్డి గారు మీరు ఓటేస్తే పొరపాటున ఆయన గెలిస్తే MLA వరదరాజరెడ్డి కాదు, MLA కొండారెడ్డి అవుతాడు. MLA కొండారెడ్డి అయితే కొండారెడ్డి గ్యాంగ్స్టార్ ప్రొద్దుటూరులో స్టార్ట్ అవుతుంది. చూసేదానికి కొండారెడ్డి అమాయకంగా కనిపించినా చేసే పనులు మాత్రం రక్తపాతమే. తప్పనిసరిగా మీరు వేసే ఓటు కొండారెడ్డి చేతికి పెత్తనానికి పోయేదానికి, కొండారెడ్డి అధికార దుర్వినియోగానికి పాల్పడి హింసను ప్రేరేపించేదానికి, ఆర్థిక నేరాలు జరిగేదానికి తప్పనిసరిగా కారణభూతమవుతాయి. కాబట్టి అప్రమత్తులై ఓటర్ మహాశీలారా అప్రమత్తులై వ్యవహరించండి, ఆలోచించండి. మనుషుల యొక్క మనస్తత్వాన్ని, జరిగిన పరిస్థితులను, జరగబోయే పరిస్థితులను అంచనా వేసి ఓటు వేయడం అన్నది చాలా అవసరం. నిన్నటి ఆర్యవైశ్య ఆత్మీయ సమావేశంలో కూడా స్పష్టంగా వాళ్ళు ఒప్పుకున్నారు. ఒక ఆర్యవైశ్య బాధితుడు వేసిన కరపత్రానికి సమాధానంగా అన్నిటికీ అడ్మిట్ అయినారు. ఇంకా ఏముంది, ఏం మాట్లాడాలా? బాకీలు ఉండా మేము కడతామంటే 15 ఏళ్ళు కట్టకుండా కడతామంటే ఇంక ఏమనాలా? మాకు సహకరించలేదు కాబట్టి దౌర్జన్యం చేసినాం శివగణేష్ పైన అంటే ఇంకేమనాలా? అంటే సహకరించకపోతే మీరు దౌర్జన్యం చేస్తారా? ఇవన్నీ అర్థం చేసుకొని క్రిమినల్ చరిత్ర కలిగిన, నేర ప్రవృత్తి కలిగిన కొండారెడ్డిని అధికారంలోకి తీసుకొస్తే ప్రొద్దుటూరు తప్పనిసరిగా అశాంతికి గురవుతుంది, అభద్రతా భావానికి లోనవుతుంది. దయచేసి వ్యాపారస్తులారా, ధనవంతులారా, ప్రజాస్వామ్యవాదులారా, దయచేసి నా మాట ఒక్కసారి విని 5 నిమిషాలు ఆలోచించండి. వరదకు ఓటేస్తే అది కొండారెడ్డి యొక్క దౌర్జన్యానికి అనుకూలంగా మీరు ఓటేసినట్టే. వరద బొమ్మ మాత్రమే, పెత్తనమంతా కొండారెడ్డే. మీకు నష్టమే జరుగుతుంది, ఈ ఊరికి నష్టమే జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని ఆలోచించమని, ప్రశాంతమైన మనసుతో మీరు ఆలోచించమని చెప్పి ముకుళిత హస్తాలతో మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు.